ఏపీలో స్కూల్స్ ప్రారంభమైన నెలన్నర తర్వాత నూతన విద్యా సంవత్సరం క్యాలెండర్ విడుదలైంది. గత ఏడాది ప్రారంభించిన టోఫెల్ ప్రైమరీ శిక్షణను ఈసారి తొలగించారు. ఈ అకాడమిక్ ఇయర్లో పాఠశాలలు రెండు వందల ముప్పై రెండు రోజులు పనిచేయనున్నాయి.
పాఠశాలల విద్యా బోధనలో కీలకమైన నూతన విద్యా సంవత్సరం క్యాలెండర్ను నెలన్నర ఆలస్యంగా విడుదల చేశారు. వాస్తవానికి జూన్ పన్నెండున పాఠశాలలు తెరిచేందుకు కనీసం ఒక్కరోజు ముందైనా ఆ క్యాలెండర్ను విడుదల చేయాలి. కానీ ఈసారి సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం కోసమని ముందుగా నిర్ణయించిన తేదీ కంటే ఒకరోజు ఆలస్యంగా బడులు తెరిచారు. విద్యార్థులకు బోధించాల్సిన రోజువారీ పాఠ్యాంశాలు, నిర్వహించాల్సిన పీరియడ్స్, పరీక్షలతో పాటు సెలవులు వంటి సమగ్ర సమాచారంతో కూడిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకటన సైతం వాయిదా వేశారు. క్యాలెండర్పై ఇంతకాలం ప్రభుత్వం స్పష్టత ఇవ్వకపోవడంతో ఉపాధ్యాయులు ఇబ్బందులు పడ్డారు. సోషల్ మీడియా గ్రూపుల్లో తప్పుడు క్యాలెండర్ వైరల్ కావటం, అది వాస్తవమని ఉపాధ్యాయులు నమ్మటంతో గందరగోళ పరిస్థితి ఏర్పడింది. ఫార్మేటివ్ అసెస్మెంట్ వన్ ఆగస్టు ఒకటో తేదీ నుంచి అన్న అంశం ఉపాధ్యాయ గ్రూపుల్లో రావటంతో సిలబస్ పూర్తి చేసేందుకు ఒత్తిడి పెరిగింది. ఎట్టకేలకు ప్రస్తుత విద్యా పాఠశాల అకాడమిక్ క్యాలెండర్ను మంత్రి లోకేష్ విడుదల చేశారు. గత విద్యా సంవత్సరంలో ప్రారంభించిన టోఫెల్ ప్రైమరీ శిక్షణను ఈసారి తొలగించారు.